Evaraina unnara, echataina unnara, ఇలాంటి స్నేహితుడు? Evaraina unnara, echataina unnara, ఇలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. Evaraina unnara, echataina unnara, ఇలాంటి స్నేహితుడు? Evaraina unnara, echataina unnara, ఇలాంటి స్నేహితుడు? హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందునా. హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందునా. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. నేను కోరుకోకుండా నీ కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. Evaraina unnara, echataina unnara, ఇలాంటి స్నేహితుడు? Evaraina unnara, echataina unnara, ఇలాంటి స్నేహితుడు? స్వార్థమేమి లేకుండా ఫలితం ఆశించకుండా మేలు చేయువారు ఎవరు విశ్వమందునా. స్వార్థమేమి లేకుండా ఫలితం ఆశించకుండా మేలు చేయువారు ఎవరు విశ్వమందునా. ఏమి దాచుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినాడు ఏమి త్యాగము. ఏమి దాచుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినాడు ఏమి త్యాగము. Evaraina unnara, echataina unnaara ఇలాంటి స్నేహితుడు? Evaraina unnaara echataina unnaara ఇలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. Evaraina unnaara echataina unnaara ఇలాంటి స్నేహితుడు? Evaraina unnaara echataina unnaara ఇలాంటి స్నేహితుడు?